నిరుద్యోగ యువతీ యువకులకు రెండు వేలకు పైగా ఉద్యోగావకాశాలు కల్పించడమే లక్ష్యంగా మెగా జాబ్ మేళా నిర్వహించామన్నారు జగిత్యాల జిల్లా ఎస్పీ అశోక్ కుమార్. ఈ జాబ్ మేళాలో I T, non I T, banking, pharmacy వంటి రంగాలకు చెందిన యాభై కంపెనీలు పాల్గొన్నాయి. ఉమ్మడి కరీంనగర్ జిల్లాకు చెందిన నిరుద్యోగ యువతీ యువకులు పాల్గొనగా కంపెనీలు పలువురిని ఎంపిక చేసుకున్నాయి. ఈ సందర్భంగా ఎస్పీ అశోక్ కుమార్ మాట్లాడుతూ జిల్లాలోని నిరుద్యోగులకు ఉద్యోగ, ఉపాధి అవకాశాలు కల్పించడానికి యాభై కంపెనీలతో మెగా జాబ్ మేళా నిర్వహించామని తెలిపారు. ఈ జాబ్ మేళా ద్వారా రెండు వేల మందికి ప్రైవేట్, కార్పొరేట్ కంపెనీలో ఉద్యోగాలు లభిస్తాయని ఆశాభావం వ్యక్తం చేశారు. పదవ తరగతి నుండి పీజీ వరకు ఉద్యోగాలు ఉన్నాయని తెలిపారు. ఎంతో మంది యువత ఉద్యోగాలు లేక ఇబ్బందులు పడుతున్నారని ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరారు. ఉద్యోగం ఎక్కడ వచ్చినా వెళ్లి జాయిన్ కావాలని, తరువాత గ్రోత్ అదే వస్తుందని సూచించారు.
ఇక్కడ వచ్చింది. ఈ జాబ్ సీకర్స్కి ఒక వాళ్ళ జాబ్ ఎక్స్పెక్టేషన్ ప్రకారం వాళ్ళకి ఒక మంచి జాబ్ ఆపర్చునిటీ దొరుకుతుంది. దీనికోసం మనం ఒక ప్లాట్ఫామ్.